అది ఏ సజ్జల రామకృష్ణారెడ్డికో లేకపోతే ఏ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరికో చెప్పుంటారు ఆ విషయం.
హ్మ్. అదే మొత్తం మీద ఎవరికో. హ్మ్. పార్టీ పెద్దలకి.
యాజ్ మొత్తం అందరూ స్పందించాలి. నాకు ఓవరాల్గా వైసీపీ ఈ పదక పదమూడు నెలలు పద్నాలుగు నెలల్లో మొట్టమొదటిసారి ఆర్గనైజ్డ్గా నిన్న మాట్లాడారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం వాళ్ళది ఏదైనా ఇష్యూ వస్తే పైనుంచి కింద దాకా మాట్లాడుకుంటారు, జనసేన బీజేపీ అందరూ కూడా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళ దాంట్లో అట్టు ఉండదు.
అవును.
ఏ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతాడు, అయితే గీత ఇంకొకళ్ళు ఎవరు మాట్లాడతారు, ఏ చంద్రశేఖర్ లాంటి ఎమ్మెల్యే లాంటి వాళ్ళతో మాట్లాడిస్తారు, ఇంకెవరు మాట్లాడరు ఏంటని అనుకున్నాం మనమే.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొట్టమొదటిసారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత విత్ ఇన్ టూ అవర్స్లో వైసీపీకి సంబంధించిన రోజా దగ్గర నుంచి అమ్మాయి ఉషశ్రీచరణ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు.
హ్మ్.
బయట్లు, వీడియోలు ప్రొజెక్ట్ చేయడం, ఖండించడం, ట్విట్టర్లో పోస్టులు చేయడం, ఇవన్నీ జరిగినాయి.
హ్మ్. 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 హ్మ్.
అది నాని చెప్పాకే జరిగి ఉంటాయి.
హ్మ్. అదే. అవును.
అలాంటి చైతన్యపరచడం తట్టుకోలేకపోయారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని కుట్ర అనేటటువంటి కోణంలో వార్త రాశారనమాట.
హ్మ్. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాయకుల్ని రెచ్చగొడుతున్నాడు ఈయన పేర్ని నాని అన్నట్టుగా ఎళ్ళలేదా ఆ మాటలు?
అంతమించే అది రెచ్చగొట్టడం ఎట్లవుతుంది? వాళ్ళని తన్నేయండి, తలకాయలు పగలగొట్టండి, టీడీపీ వాళ్ళు కనబడితే, జనసేన వాళ్ళు కనబడితే కొట్టండి అంటే అది రెచ్చగొట్టడం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మీద మనం యాజిటేషన్ చేయాలంటే రెచ్చగొట్టడం అని నేనైతే అనుకోవట్లేదు.
హ్మ్.
అది ఇప్పుడు ఆ లెక్కనైతే ప్రతి నాయకుడు మేము ఇప్పుడు ఉద్యోగులు మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తూ ఉంటారు, అది రెచ్చగొట్టినట్ట.
అదే. అదే. హ్మ్.